హలో అండి, నేను Aruna Nandagiri. సాయంత్రం 5 అవుతుంది. ఎంత ఇప్పటిదాకా ఇంకెంత బాగా అనిపించిందంటే ఇంకా చాలా. ఇంకా ఇప్పుడైతే EVENING ROUTINE start చేద్దాం. మరి టీ పెట్టినా నేను Aruna Nandagiri. ఇప్పుడు మొలకలు ఇంట్లో కొద్దిగా ఒక్కటే సుక్క నూనె వేద్దాం అంతే. పక్కకు పాలు వేడవుతున్నాయి. పాలు అయిన తర్వాత టీ పెట్టాలి. అయితే ఈ మొలకలు మనం ఉట్టిగానే తింటారు కొందరు, కొందరికేమో ఇక కొంచెం వేడి చేసి అందులో వెల్లుల్లిపాయలు వేస్తే, ఉప్పు కారం వెల్లుల్లిపాయలు వేస్తే నచ్చుతుంది. అట్లా వేస్తున్నా. పాలు వేడి చేస్తున్నా. పాలు వేడి కాగానే టీ పెడదాం. మళ్ళీ సాయంత్రం 5 అయిందంటే ఇక చూడండి, ఇంతకుముందు మీకు చూపించిన నుండి ఇవి ఫ్రై అయితేనే ఉన్నాయి. ఒక 5 నిమిషాల లోపల అయిపోతాయి అంతే, ఎక్కువ అవసరం లేదు. ఈ లోపల ఇక టీ పెట్టిన. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఉప్పు లైట్గా, తనకు బాగా తక్కువ తింటాడు కాబట్టి తక్కువ. నేనైతే ఈవినింగ్ ఏం తినా, అయితే పూజ రూమ్లో ఇప్పుడే దీపారాధన చేసి వచ్చిన. పగలు నైవేద్యం సబ్దన పాయసం పెట్టిన, కానీ ఏం షూట్ చేయలే. ఒక్కొక్కసారి ఇంకా మర్చిపోతూ ఉంటాం. ఇక్కడ స్టవ్ దగ్గర చూపించేసరికి ఎవరన్నా వస్తే వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉంటాం, మర్చిపోతా. ఒక్కొక్కసారి చూపిస్తా. ఇంకా చూడండి, వెల్లుల్లిపాయలు వేసినాం. వేసిన తర్వాత కొద్దిగా మిరపొడి లైట్గా, ఇది 1 కప్పు ఒక్కరికే కదా చేసేది, అందుకని కొంచెం ఉప్పు కారం. ఉప్పు ముందుగా కొంచెం ముందుగా వేసినా ఏం కాదు, కానీ కారం దించేటప్పుడు వేయాలి, ఎందుకంటే మాడినట్టు అవుతుంది. వెల్లుల్లిపాయలు కొంచెం వేసిన తర్వాత ఒక నిమిషం ఆగి వేయాలి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు కొంచెం నూనెలో వేసిన తర్వాత కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు మీరు పొడేసి దించుకోవడమే అంతే. ఇవి ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ లాగా వారికి. కొన్ని రోజులైతే నేనే అన్నీ తెచ్చి ఇంట్లో నానబెట్టి చేసేదాన్ని మొలకలు. ఇక ఇప్పుడు తను బయట కొనుక్కొచ్చుకుంటారు, ప్యాకులు చేసి అమ్ముతారు కదా అట్లా. ఓకే, అయినట్టే స్టవ్ బంద్ చేద్దాం. చూడండి, ఒకటి మంచిగా బాయిల్ అయినట్టయితే అంతే. పచ్చి తింటే కొందరికి పైత్యానికి వస్తుంది, ఇట్లా వేడి చేస్తే మంచిగా ఉంటుంది. రెడీ అయినాయి, తనకిద్దాం. ఇలా అల్లం తురిమిన అల్లం వేద్దాం టీలా. కొంచెం సేపు మసిలితే మంచి ఫ్లేవర్ అంతా వస్తుంది. చూడండి, టవర్ మీద కూర్చుంటున్నాయి పక్షులు, రామచిలుకలు, పక్షులన్నీ అంత పైన కూర్చోవాల్సి వస్తుంది ఇక్కడ చెట్లన్నీ వెళ్ళిపోయేసరికి. సాయంత్రం 5:30 అవుతుంది, మన టీ రెడీ అవుతుంది. అవి చూడండి చిట్టుపిట్టలు, ఇవైతే ఎప్పుడు మన చెట్టు మీదకి ఇక్కడికి తిరుగుతూనే ఉంటాయి. ఇక ఆడుకుంటాయి అంతే. అదిగోండి ఇట్లా అల్లరి చేస్తూ ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది పక్షులు కిచకిచా అని. అది చూడండి. ఇక ఇప్పుడైతే కొంతసేపు ఈ పక్షులను చూసుకుంటూ ఉంటా. మరి రాత్రి 9 గంటలకు వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం, అప్పుడు కలుద్దాం మళ్ళీ. ఇక ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు. ఇక ఇక్కడైతే నేను యూట్యూబ్లో వెంగమాంబ ముత్యాల హారతి పెట్టుకొని దాంతో పాటు అనుకుంటూ నేను హారతి ఇస్తా. నోటికైతే రాదు, ఒక 2 లైన్లు నోటికి వచ్చు అంతే. అయితే ఇక మనకు ఈ మ్యూజిక్ మరి పాట లాంగ్ వీడియోలో అలో ఉండదు కాబట్టి నేను అది ఉన్నది ఉన్నట్టుగా పెడతలేను. ఇప్పుడైతే ముత్యాల హారతి అయింది. ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పించి ధూపం వేద్దాం. వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఈ దీపారాధనను అట్లనే ఉంచి ఇక నైవేద్యం సమర్పించి బయటకు వెళ్దాం. దీపాలు సంపూర్ణమైతే ఇక అక్కడ పెట్టిన నైవేద్యం ఏదో పండు అది మనం తింటే సరిపోతుంది. ఇక నాకు ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నెలల ఒక్కసారి 2 సార్లు ఇస్తా. అంటే ఇవాళ ఇయ్యాలని ఒకసారి అనిపిస్తే ఇస్తా అట్లా. మొత్తానికి వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. మరి ఈరోజు అయితే రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.